సందర్భాల్లో మన గౌరవ ముఖ్యమంత్రులకు అలాగే ఇరిగేషన్ మాత్యులకు చాలా సందర్భాల్లో మేము మా మహబూబాద్ పట్టణంలో ఇరవై తొమ్మిది చెరువులు కుంటలు ఉన్నాయి, మొత్తం అన్యక్రాంతం అవుతా ఉంది. హైదరాబాద్లో ఉన్నటువంటి హైడ్రా లాగా వస్తే ప్రజలు హర్షిస్తారు. ఇది నేను అనేక పర్యాయాలు మన గౌరవ మన ఇరిగేషన్ మాత్యులకు అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రుల గారు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మాకుండేటటువంటి రెండే రెండు ఇరిగేషన్కి సంబంధించినటువంటి రిసోర్సెస్, ఒకటేమో ఎస్ఆర్ఎస్పి కెనాల్, అందులో చాలా వరకు మన కాలువలో జంగిల్ కటింగ్ అలాగే సిల్ట్ రిమూవల్ కనుక చేయగలిగితే, అదేవిధంగా మున్నేరు వాగు అక్కడక్కడ చెక్ డ్యాములు కనుక కట్టగలిగితే గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎవరైతే రైతులు ఉన్నారో మోటార్ల ద్వారా వాళ్ళు ఇరిగేషన్ చేసుకోవడానికి ఒక వెసులుబాటు ఉంటుంది. ఇదే విధంగా డిబిఎం ఫార్టీ కూడా, అదేవిధంగా కెనాల్ క్లియరెన్స్ ఒకటి జంగిల్ కటింగ్తో పాటుగా అక్కడక్కడ ఉన్నటువంటి సిల్ట్ రిమూవల్ కనుక చేయగలిగితే మా మహబూబాద్ నియోజకవర్గం కొంచెం సస్యశ్యామలం అవుతుందని, అదేవిధంగా గౌరవ ఇరిగేషన్ శాఖ మాత్యులకు మాత్యుల ద్వారా ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.